హాయ్ అండి. ఈ మొక్క చూసారు కదా, ఇది నేల ఉసిరండి. చూడండి, ఆకు వెనకాల ఉసిరికాయల్లా ఉంటాయన్నమాట మనకి నేల ఉసిరి. అందరూ దీన్ని మెడిసినల్ ప్లాంట్ మెడిసినల్ ప్లాంట్ అని చెప్తే విని అవును అని అనుకోవడం తప్పించి అంతగా తెలియదండి దీని గురించి. కాకపోతే మాకు మన గార్డెన్లో తేనెటీగ కుట్టిందండి. కుట్టినప్పుడు ఇక్కడ చాలా నొప్పి వచ్చేస్తుంది కదా, ఏం చేయాలో తెలియలేదు. వచ్చి మన గార్డెన్లోకి వచ్చేసి గబగబా మొత్తం తిరుగుతుంటే నేల ఉసిరి మెడిసినల్ ప్లాంట్ అంటారు కదా అని చెప్పేసి దీని ఆకు తీసుకుని దీని ఆకు ఒకటి తీసి బాగా నలిపేసి ఆ తేనెటీగ కుట్టిన ప్లేస్లో బాగా రుద్దేస్తే అండి, అసలు ఎంత బాగా ఎంత ఇమీడియట్గా అసలు ఆ నొప్పి తగ్గిపోయిందండి. ఆ నొప్పి ఎలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు, కానీ చాలా పోటు వస్తుందండి. ఏదో పొడుస్తున్నట్టుగా చాలా విపరీతం మంట పోటు వస్తుంది అనమాట. అది తేనెటీగ కుట్టిన వాళ్ళకి తెలుస్తుంది. చాలా నొప్పి వచ్చేసింది. ఇక్కడ ఏమీ ఉండవు కదా, గమ్ముని ఏం చేయాలో అర్థం కాలేదు. నన్ను కుట్టిన తర్వాత మా హస్బెండ్ని కూడా కుట్టిందండి. నేను ముందు ఇది రాసేసుకున్న తర్వాత వెంటనే ఆయన కూడా ఇది రాసిన తర్వాత చాలా వెంటనే చాలా త్వరగా వితిన్ సెకండ్స్లో అన్నట్టుగానే ఒక నిమిషం లోపే నొప్పి అయితే తగ్గిపోయిందనమాట. ఎవరికైనా యూజ్ అవుద్దేమో ట్రై చేయండి. ఉంటే కనుక గార్డెన్లో పీకి పడేయకుండా చక్కగా ట్రై చేయండి. నేల ఉసిరండి, అద్భుతమైన మెడిసినల్ ప్లాంట్. నాకు తెలిసిన ఉపయోగం అయితే ఇది ఇమీడియట్గా నాకు పనికొచ్చింది. ఇంకేమన్నా ఉపయోగాలు ఉంటే కామెంట్లో చెప్పండి. Thank you.